హాయ్ అండి, welcome to Honey Lucky channel. పిల్లల్ని తీసుకొని సరదాగా అయితే బయటకు వచ్చామండి. ఇది E4 అంట. కొత్త బస్ స్టాండ్ ఎదురుగా ఉంది మన ఏలూరులో. పిల్లలు అయితే రావడం ఆలస్యం, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే ఎక్కువ జనం లేరండి, ఎందుకనో మరి. ఇదైతే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా వర్క్ చేస్తున్నారు. చుట్టూరు చూపిస్తున్నాను చూడండి మీరు కూడా ఒకసారి. టికెట్స్ కౌంటర్ అండి. ఇక్కడ టికెట్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంకా మా పిల్లలు ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని మాత్రం ఇలాగ ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారండి. ఇక్కడైతే ట్రైన్ చూసారా, ట్రైన్ అయితే చాలా బాగుంది. కానీ ఇది వర్క్ అవుతుందో లేదో కూడా తెలియదు మాకైతే. చూడండి, పిల్లలు అయితే ఎక్కుతానన్నారు, కానీ ఇది స్టార్ట్ అవ్వడం లేదంట. అయితే మా హనీ అయితే ఇది ఎక్కుతానని అడిగిందండి. టికెట్ కోసం అని వెళ్తే టికెట్ చాలా కాస్ట్ చెప్పారు. అయినా సరే తీసుకున్నాం. తీరా తీసుకున్నాక మా హనీ నేను ఎక్కను అని భయపడుతుంది. అంటే ఎవరు పిల్లలు లేరు కదా, పిల్లలు ఎక్కుతా ఉంటే వాళ్ళకు కూడా ఎక్కాలనిపించేది. ఇదైతే పెద్దవాళ్ళు డ్రైవ్ చేసే కార్ అంట, పిల్లలకైతే లేదంట ఇది. ఇంకా మా పిల్లలైతే, మా హనీ అయితే అన్నిటికీ భయపడుతూ ఉంటుందండి. మా లక్కీ పాప అయితే అలా కాదు, ఏదైనా తనకి నచ్చితే చేసేస్తుంది. అది తనకి తెలియదు కదా, తెలియని ఏజ్, వాళ్ళ అక్క ఏం చేస్తే అది చేసేస్తుంది. చూడండి పరుగులు తీస్తుంది. ఇది చూసారా, ఇలాగా సీట్ల మీద కూర్చుంటే ఇది పైకి తీసుకెళ్ళి వదులుతూ ఉంటుంది కదా, అది చాలా భయం వేస్తుంది. లాస్ట్లో చూపిస్తే ఒక పాప అయితే ఎక్కింది, చాలా భయపడిపోయింది. తర్వాత అక్కడ యూస్ చేసుకోలేదు టికెట్, మేమైతే ఇక్కడ యూస్ చేసాము. మా హనీ దీనికి కూడా చాలా భయపడింది. ఇక్కడ చూడండి జైంట్ వీల్, పిల్లలది కదా, చాలా బాగున్నాయి. ఇది కూడా తను ఆడడానికి భయపడుతుంది. తను ఒక్కదే ఉండటం వల్ల తనకి తెలియలేదు. ఇక్కడ ఎందుకనో ఎక్కువ మంది జనం అయితే రావడం లేదు. ఇంక తనైతే నేను అక్కను అన్ని దిగేసింది. మా హస్బెండ్ అయితే ఇక్కడ చూస్తున్నారు బోటింగ్. ఇది పిల్లలది కదా, చిన్న బోట్స్ పెట్టారు. వాటర్ కూడా కొద్దిగా ఉన్నాయి. తర్వాత అయితే మా లక్కీ పాపను అయితే ఎక్కమని అడిగాము. టికెట్ వేస్ట్ అయిపోతుందమ్మా ఎక్కంటే అప్పుడు మా లక్కీ వెళ్ళింది.
మా లక్కీ పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిద్దండి. ఎక్కడైనా సరే ఎవరితోనైనా మాట్లాడుతుంది, కొంచెం కూడా భయపడదు. అస్సలు చాలా బాగా మాట్లాడి ఊరికే కలిసిపోతుంది, బాగా ఆడుకుంటుంది తనైతే. ఇలాగ పిల్లల్ని మనం బయటకు తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి రీఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. తర్వాత మా హనీకి అయితే స్కూలు ఉంటుంది కదా, వీక్ మొత్తం స్కూల్కి వెళ్తూ హడావిడిగా ఉంటుంది. ఇలాగ వీకెండ్ అప్పుడు బయటకు తీసుకొస్తే తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేము చెప్పిన మాట కూడా తను చక్కగా వింటుంది.
ఇంకా ఇవన్నీ చూసేసాక మేమైతే ఇంక ఇంటికి వచ్చేసామండి. వచ్చేసాక మా మొక్కలనైతే ఇవైతే మేము గింజలు వేసామండి. చక్కగా నారులాగా అన్ని మొక్కలు వచ్చేసాయి. భలే వచ్చేసాయి అసలు. ఇవైతే వంకాయ మొక్కలు. ఇవైతే తీసి మేము గ్రో బ్యాగ్స్లో విడివిడిగా అయితే వెయ్యాలి. ఇంకా వంకాయ మొక్కలు పెద్దరిగితే మీకు తెలుసు కదా ఎన్ని కాయలు ఇస్తాయో. చాలా బాగా వచ్చాయి అసలు. ఇవి గింజలు అంత బాగా రావేమో అనుకున్నాము, కానీ బాగా వచ్చాయి. ఇంకా మా మొక్కలకైతే వాటర్ పట్టేసి ఇంకా కొన్ని కూరగాయలు అయితే వచ్చాయి. అవి తెల్ల వంకాయలు, పొడుగు వంకాయలు అయితే వచ్చాయి. అవి కూడా కొంచెం తీసుకొని ఇంకా డే అంతా ఫుల్గా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. పిల్లల్ని తీసుకొని అలాగే ఈ వంకాయల్ని కూడా చూసారు కదా, చాలా పెద్దగా భలే వచ్చాయి. పచ్చిమిర్చి కూడా బాగా వస్తున్నాయండి. 2 రకాలని చెప్పాను కదా, ఒకటి రౌండ్గా ఉంటుంది, ఇంకో రకం పొడవుగా ఉన్నాయి కాయలైతే. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.